అందరికీ శ్రీ వరమహాలక్ష్మి అమ్మవారి వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. వరాలిచ్చే తల్లి వరలక్ష్మి అమ్మవారు ఈ పండుగ పర్వదినాన మా ఇంట ఎలా నెలకొందో చూడండి. ఈ వరలక్ష్మి వ్రతాన్ని నేను ఇంట్లో ఎలా జరుపుకున్నానో ఈ వీడియోలో చూపిస్తూ, పూజ చేసుకోలేని వారు కనీసం ఈ కథ వింటే పూజ చేసిన ఫలితం వస్తుంది కాబట్టి ఆ కథని ఈ వీడియోలో చెప్తాను. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున ఈ వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. ఆ రోజున వీలు కాకపోతే తర్వాత వచ్చే శుక్రవారంలో కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతానికి ఆది దేవత అయిన లక్ష్మీదేవి ఒకనాటి రాత్రి సమయంలో చారుమతీ దేవికి కలలో సాక్షాత్కరించింది. సువాసినులందరూ శ్రీ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవచ్చండి. శ్రీ వరలక్ష్మి వ్రతంతో ధన కనక వస్తు వాహనాది సమృద్ధులు చేకూరుతాయి. శ్రావణ శుక్రవార వ్రతాలతో మనం చేసిన పాపాలన్నీ తొలగిపోయి లక్ష్మీ అమ్మవారికి ప్రసన్నం కలుగుతుంది. శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం జరుపుకుంటాం కాబట్టి వరాలిచ్చే తల్లి వరలక్ష్మీదేవి వ్రతాన్ని ఆచరించడానికి ఎటువంటి నియమనిష్టలు అవసరం లేదు. నిశ్చలమైన భక్తి, ఏకాగ్రత ఉంటే సరిపోతుంది. వరలక్ష్మి వ్రతం ఎంతో మంగళకరమైనదండి. ఈ వ్రతాన్ని చేయడం వల్ల లక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఇది మనం కాదండి, మన పురాణాలే చెబుతున్నాయి. అంతేకాదు, సకల శుభాలు కలిగి స్త్రీలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండేందుకు ఈ వ్రతం ఆచరించడం చాలా ఉత్తమము. శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి. ఆ రోజున వీలు కాని వాళ్ళు తరువాత వచ్చే శుక్రవారాల్లో కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. ఖచ్చితంగా మంత్రాలే చదివి ఈ వ్రతాలు చేయాలి అనేమీ లేదండి. మంత్రాలు చదవడం రాని వారు వారి భక్తి శ్రద్ధలను అనుసరించి డైలీ చేసుకునే విధంగా కూడా పూజ చేసుకోవచ్చు కలసం పెట్టుకుని. ఇలాగే చెయ్యాలనైతే ఎక్కడా రాయలేదు. కాకపోతే ఈ రోజున ఇప్పుడు నేను చెప్పబోయే కథ వరలక్ష్మి అమ్మవారిని కలశంతో పెట్టి పూజ చేసినంత పుణ్యం కలుగుతుంది.
విన్నా కూడా.
కాబట్టి ఇప్పుడైతే వ్రత కథలోకి వెళ్ళిపోదాము. శౌనకాది మహర్షులను ఉద్దేశించి సూత మహాముని ఇలా చెప్పారు. మునులారా, స్త్రీలకు సౌభాగ్యదాయకమైన వ్రతమును ఒక దానిని పరమశివుడు పార్వతికి చెప్పారు. లోకోపకారం కోరి ఆ వ్రతాన్ని గురించి మీకు తెలియజేస్తాను, శ్రద్ధగా వినండి. పరమేశ్వరుడు ఒకనాడు తన భస్మ సింహాసనంపై కూర్చుని ఉండగా నారద మహర్షి, ఇంద్రాది దిక్పాలకులు స్తుతి స్తోత్రములతో పరమశివుణ్ణి కీర్తిస్తున్నారు. ఆ మహత్తర ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశుణ్ణి ఉద్దేశించి, నాథ, స్త్రీలు సర్వ సౌఖ్యములు పొంది పుత్ర పౌత్రాభివృద్ధిగా తరించుటకు తగిన వ్రతం ఒకదానిని చెప్పండి అని అడిగింది. అందుకా త్రినేత్రుడు, దేవి, స్త్రీలకు సకల శుభాలు కలిగించే వ్రతం ఒకటి ఉన్నది. అది వరలక్ష్మీ వ్రతం. దానిని శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం నాడు ఆచరించాలని చెప్పారు. అప్పుడు పార్వతీదేవి, దేవా, ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆది దేవతలు ఎవరు చేశారు? ఈ వ్రతాన్ని ఎలా చేయాలో వివరంగా చెప్పండని కోరింది కాత్యాయని. పూర్వకాలంలో మగధ దేశంలో కుండినం అనే పట్టణం ఒకటి ఉండేది. ఆ పట్టణం బంగారు కుడ్యములతో రమణీయంగా ఉండేది. ఆ పట్టణంలో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె సుగుణవతి, వినయ విధేయతలు, భక్తి గౌరవాలు కల యోగ్యురాలు. ప్రతిరోజు ప్రాతకాలాన నిద్రలేచి భర్త పాదాలకు నమస్కరించుకుని ప్రాతకాల గృహకృత్యాలు పూర్తి చేసుకుని అత్తమామలను సేవించుకుని మితంగా సంభాషిస్తూ జీవిస్తూ ఉండేది. వరలక్ష్మి సాక్ష ఇప్పుడు వరలక్ష్మి అమ్మవారు ఆమెకి ఎలా సాక్షాత్కారం ఇచ్చిందో చూద్దాము. వరలక్ష్మి వ్రతానికి ఆదిదేవత అయిన వరలక్ష్మీదేవి ఒకనాటి రాత్రి సమయంలో చారుమతికి కలలో సాక్షాత్కరించింది. ఓ చారుమతి, ఈ శ్రావణ పౌర్ణమి నాటికి ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను పూజించు, నీవు కోరిన వరాలు కానుకలు ఇస్తానని చెప్పి అంతర్ధానమైంది. చారుమతి సంతోషించింది. హే జనని, నీ కృపా కటాక్షములు కలిగిన వారు ధన్యులు, వారు సంపన్నులుగా విద్వాంసులుగా మన్ననలు పొందుతారు. ఓ పావని, నా పూర్వజన్మ సుకృతం వల్ల నీ దర్శనం నాకు కలిగింది అని పరిపరి విధాల వరలక్ష్మీదేవిని స్తుతించింది. అంతలోనే చారుమతి మేల్కొని అదంతా కలగా గుర్తించి తన కలను భర్తకు అత్తమామలకు తెలియచేసింది. వారు చాలా సంతోషించి చారుమతిని వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోమని చెప్పారు. ఊరిలోని వనితలు చారుమతి కలను గురించి విని వారు కూడా పౌర్ణమికి ముందు రాబోయే శ్రావణ శుక్రవారం కోసం ఎదురు చూడసాగారు. శ్రావణ శుక్రవారం రోజున పట్టణంలోని స్త్రీలందరూ ఉదయాన్నే లేచి తలారా స్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించి చారుమతి గృహానికి చేరుకున్నారు. చారుమతి తన గృహంలో మండపం ఏర్పాటు చేసి ఆ మండపంపై బియ్యం పోసి పంచపల్లవాలైన రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి మొదలైన ఆకులతో కలశం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవి సంకల్ప విధులతో సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే అంటూ ఆహ్వానించి ప్రతిష్ఠించింది. అమ్మవారిని షోడశోపచారాలతో పూజించారు. భక్ష్యభోజ్యాలను నివేదించారు. తొమ్మిది పోగుల తోరాన్ని చేతికి కట్టుకున్నారు. ప్రదక్షిణ నమస్కారాలు చేశారు. మొదటి ప్రదక్షిణ చేయగానే కాలి అందియలు గల్లు గల్లున మ్రోగాయి. రెండవ ప్రదక్షిణ చేయగానే హస్తాలకు నవరత్న ఖచిత కంకణాలు ధగధగా మెరవసాగాయి. మూడవ ప్రదక్షిణ చేయగా అందరూ సర్వాభరణ భూషితులయ్యారు. వారు చేసిన వరలక్ష్మి వ్రతం ఫలితంగా చారుమతి గృహంతో పాటు ఆ పట్టణంలో ఇతర స్త్రీల ఇల్లు కూడా ధన కనక వస్తు వాహనాలతో నిండిపోయాయి. ఆయా స్త్రీల ఇళ్ల నుండి గజతరగ రథవాహనాలతో వచ్చి వారిని ఇళ్లకు తీసుకెళ్లారు. వారంతా మార్గమధ్యంలో చారుమతిని వేణుల్లా పొగిడారు. ఆమెకు వరలక్ష్మీదేవి కలలో సాక్షాత్కరించి అనుగ్రహించగా ఆమె వరలక్ష్మి వ్రతంతో తమని కూడా మహద్భాగ్యవంతులను చేసిందని ప్రశంసించారు. వారంతా ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతం చేసి సకల సౌభాగ్యాలతో సిరి సంపదలు కలిగి సుఖజీవనం గడిపి ముక్తిని పొందారు. మునులారా, శివుడు పార్వతికి ఉపదేశించిన ఈ వరలక్ష్మి వ్రత విధానాన్ని సవిస్తరంగా మీకు వివరించాను. ఈ కథ విన్నా, ఈ వ్రతం చేసినా, ఈ వ్రతం చేసినప్పుడు చూసినా కూడా సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని సూత మహాముని శౌనకాది మహర్షులకు చెప్పారు. ఈ కథ విని అక్షతలు శిరస్సుపై వేసుకోవాలి. ఆ తరువాత ముత్తైదువులకు తాంబూలాలు ఇవ్వాలి. అందరికీ తీర్థప్రసాదాలు ఇచ్చి పూజ చేసిన వారు కూడా తీర్థప్రసాదాలు తీసుకోవాలి. అమ్మవారికి పెట్టిన నైవేద్యాన్ని తినాలి. ఇదండి వరమహాలక్ష్మి అమ్మవారి వ్రతం చేసుకునే విధానం. లక్ష్మీదేవి సంపదలనిచ్చే తల్లి. సంపదలంటే కేవలం ధనం మాత్రమే కాదండి. ధాన్య సంపద, పశు సంపద, గుణ సంపద, జ్ఞాన సంపద మొదలైనవెన్నో ఉన్నాయి. ఇక ఆలస్యం చేయకుండా పైన చెప్పిన శాస్త్ర విధానంతో వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి అమ్మ అనుగ్రహాన్ని పొందుదాం. ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతం రోజు మామూలు పూజ నేను జరుపుకుంటానండి ఇంట్లో. కానీ ఈ సంవత్సరం ప్రత్యేకంగా అమ్మవారికి కలశం కూడా పెట్టాను. కలశం మా ఇంటి ఆనవాయితీ. సో కానీ నాకున్న చిన్న సెంటిమెంటు, ఈ కలశం ఒక మంచి రోజున మా అత్తగారి చేత్తో ఒకసారి పూజ చేయించి తర్వాత నేను చేద్దామని అలాగే అట్టి పెట్టాను. మొన్న ఇండియా వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడు మా అత్తగారి చేత్తో ఒకసారి పూజ చేయించి తర్వాత నేను సెంటిమెంట్ గా ఇక్కడికి తెచ్చుకున్నాను. సో ఈ ఇయర్ నుంచి కలశాలు పెట్టుకోవడం మొదలు పెడదామని చెప్పి కలశం స్టార్ట్ చేశానండి. కలశంలో ఏమేమి వేశాను, అష్టదళ పద్మం ఎలా వేశాను పసుపు కుంకుమలతో, ఇవి మన యూట్యూబ్ ఛానల్లో షార్ట్స్ పెట్టాను చూడండి. ఇక తరువాత ఒక్కసారి వ్రతం దగ్గర కూర్చుంటే అస్తమానం పైకి లేవకూడదు. అందుకే నేనైతే ప్రసాదాలు, అమ్మవారికి పెట్టే వాయనం కానీ, చీర, ఇంకా అన్ని తాంబూలాలు అన్ని కూడా వ్రతం దగ్గర కూర్చునే ముందే తీసుకొచ్చి చక్కగా అమ్మవారి కలశానికి ఎదురుగా పెట్టాను. ఇలా వ్రతాలు చేసుకునేటప్పుడు ఆల్రెడీ మనం ఇంట్లో పూజ చేసే దేవుళ్ళని నెగ్లెక్ట్ చేయకూడదు, వాళ్ళకి దీపారాధన చేయాలి. ప్లస్ కలశం ముందు కలశ దీపారాధన కూడా చేయాలి. ఇంట్లో దేవుళ్ళకి ఇంకా కలశానికి దీపారాధన చేసి ఫస్ట్ గణపతిని తయారు చేసుకుని గణపతి పూజ చేశానండి. గణపతి పూజ అయిపోయిన వెంటనే kalasapooja చేశాను. మీకు ఈ గణపతి పూజ, kalasapooja ఎలా చేయాలి అని అడి అను అని డౌట్ ఉంటే వరలక్ష్మి వ్రతం కథ బుక్ ఉంటుంది కదా, అందులో క్లియర్ గా రాస్తారు, తీసుకొచ్చుకోండి. సింపుల్ గా ఉండే బుక్కే తెచ్చుకోండి, ఎక్కువ తెచ్చుకోకండి. kalasapooja తర్వాత అదాంగ పూజ అమ్మవారికి చేస్తారనమాట కలశానికి. సో అదాంగ పూజ చేశాను. అదాంగ పూజ చేసిన తర్వాత శ్రీ వరలక్ష్మి అష్టోత్తర శతనామావళి చదువుకున్నాను. అష్టోత్తరం అయిపోయాక తోర పూజ చేశాను. ఈ తోరం వచ్చేసి దారం ఉంటుంది కదా, ఇది దారానికి పసుపు రాసి తొమ్మిది పోగులు తీసుకుని ఐదు ముళ్ళు లేదంటే తొమ్మిది ముళ్ళు కూడా వేసుకోవచ్చు. వేసుకొని ఒక పువ్వు కానీ లేదంటే తమలపాకు కానీ కట్టుకుని మనం అమ్మవారికి ఒకటి, మనకు ఒకటి, ఇంకా వచ్చే ముత్తైదువుల కోసం ఇలా కట్టుకోవాలి. సో ఇలా కట్టుకున్నాక తోర పూజ కూడా చేశాను. ఈ తోర పూజ అయిపోయిన వెంటనే చక్కగా వ్రతం కథ చదువుకున్నా. అంటే ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పాను కదా, ఈ కథ చదువుకున్నాను అనమాట. చాలా సింపుల్, ఒక ట్వంటీ మినిట్స్ లో పూజ ఇంకా వ్రతం కూడా అయిపోయింది. మార్నింగ్ నుంచి ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ ఈ డెకరేషన్, ఫుడ్ ఐటమ్స్ వీటన్నిటికీ పడితే పూజ మాత్రం ట్వంటీ మినిట్స్ లో అయిపోయింది. సో అంత సింపుల్ గా చేసుకుంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. ఒకవేళ పొరపాటున కొంచెం అటు ఇటు అయినా ఏం కాదు, కంగారు పడకండి. ఫస్ట్ అమ్మవారి దగ్గర చెంపలేసుకుని, అమ్మ నాకు తోచినట్లు నాకు వచ్చిన దాంట్లో చేశాను, ఏమైనా పొరపాట్లు ఉంటే క్షమించమ్మా అని దండం పెట్టుకుంటే చాలు. అమ్మవారైతే మన భక్తిని చూస్తారు, మనం పెట్టే వీటన్నిటిని కాదు. సో దానికోసం చెప్తున్నాను. సో నేనైతే ఇలా ఫస్ట్ టైం కలసం పెట్టుకుని వరలక్ష్మి అమ్మవారి వ్రతాన్ని విజయవంతంగా పూర్తి చేశాను. అమ్మవారికి నా పూజ నచ్చింది, నేను ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు చేస్తే నన్ను క్షమించమ్మా అని మనసులో దండం పెట్టుకుంటూ ఉన్నాను. మా చిన్నోడు వచ్చి సడన్ గా అమ్మ ఇక్కడ కూర్చో ఇక్కడ కూర్చో అని అక్షంతలు తీసి నా తల మీద వేశాడు. నాకైతే అసలు అమ్మవారు ఓకే, నా పూజలో ఉన్న లోపాలని అమ్మవారు క్షమించి నా పూజను స్వీకరించింది అని నాకు నిర్ధారణ అయిపోయింది. చాలా చాలా హ్యాపీగా ప్రశాంతంగా ఉంది. ఇంకా పూజ అంతా అయిపోయాక ఆ ఎవరైనా ముత్తైదుని ఇంటికి పిలుస్తాం కదా, వాళ్ళకి మన శక్తి కొంది తాంబూలాలు ఇవ్వచ్చండి. ఇవి కూడా ఊరికే హడావిడి చేసుకోకండి, ఉన్నంతలో మామూలుగా మనస్ఫూర్తిగా ఇవ్వండి. ఏమి ఇచ్చినా కూడా మనస్ఫూర్తిగా ఇవ్వాలి, అది మెయిన్ ఇంపార్టెంట్. లేదు మేము అవి సెంటిమెంట్ ఇవి సెంటిమెంట్ అనుకుంటే నేను అనుకుంటున్న ఒక ఐడియా చెప్తాను, మీకు నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి. ఇప్పుడు ఈ గ్రాండ్ గా మీరు గనక వేరే వాళ్ళని పిలుచుకొని చేస్తే ఎంత అవుతుందో కౌంట్ చేసుకోండి. ఆ అమౌంట్ ని మనకు తెలిసిన వాళ్ళల్లోనూ లేదంటే మన ఇంటి చుట్టుపక్కల వాళ్ళల్లోనూ ఇబ్బందుల్లో ఉండే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి అమ్మవారి పేరు మీదుగా ఇవ్వండి. అలాంటివి చేస్తే అమ్మవారికి ఇంకా ఇష్టం. ఎందుకంటే ఎన్ని వ్రతాలైనా ఎన్ని పూజలైనా సారాంశం అయితే పక్క వాళ్ళకి కష్టం వస్తే హెల్ప్ చెయ్యమనే అర్థం. ఇది ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం మేము సింగపూర్ లో ఇలా జరుపుకున్నాము. మరో మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. మా వరలక్ష్మి వ్రతం మీకు నచ్చితే please like, share, comment and don't forget to subscribe. అలాగే మీకు మా ఈ వీడియో చూశాక ఏమనిపించిందో జెన్యూన్ గా కామెంట్ చేయండి. Thank you.